Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, 28వ తేదీ 8వ నెల 25వ సంవత్సరంలో ఈ బేస్తవార దినంలో ఈ అందిన ఆహారంలో తిరుగా మనందరము కలుసుకొని ఆ దేవదేవుని కృపాక్షేమను గురించి, ఆ దేవుని ప్రేమను గురించి, ఆ దేవుడు వాక్యాన్ని మనం ధ్యానం చేసుకోవడానికి ప్రభువారు అనుగ్రహించిన గొప్ప దినాన్ని బట్టి, ఈ సమయాన్ని బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, బాగున్నారా? అనుదిన ఆహారంలో ప్రతిదినము దేవుని యొక్క వాక్యాన్ని వింటున్న బిడ్డలందరికీ, సపోర్ట్ చేస్తున్న బిడ్డలందరికీ, ప్రార్థిస్తున్న బిడ్డలందరికీ యేసుక్రీస్తు నామం పేరిట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. చాలామంది బిడ్డలు లైక్ చేయడం లేదు. లైక్ చేస్తే మీ సొమ్మేం పోద్దండి. ఇంకా 10 మందికి ఈ సువార్త చేరుతుంది. సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కొంతమందికి సువార్తలో వినడానికి దేవుడు సహాయం చేయనట్లుగా మీరు చేయాల్సిన ఒకే ఒక పని, సబ్స్క్రైబ్ చేయండి. అదేం పెద్ద కష్టమైన పని కాదు. లైక్ చేయడం పెద్ద కష్టమైన పని కాదు. లైక్ అంటే మీకు ఇష్టమైతేనే కదా. దేవుని వాక్యం ఇష్టం లేనిది ఎక్కడ ఏమండి? మంచి మంచి సెట్టింగ్స్, మంచి మంచి వీడియోస్, మంచి కెమెరా, అవన్నీ నేను ఏర్పాటు చేయలేకపోవచ్చు. కానీ ముత్యాల లాంటి దేవుని యొక్క వాక్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నేను కాదు, నేను చాలాసార్లు మీతో చెప్తాను, ఇది ఆత్మదేవుడు మాట్లాడే కార్యము, ఇది పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడే మాటలు. ఇది నా జ్ఞానం వల్ల లేక నా యొక్క పరిజ్ఞానం వల్ల చెప్పే వాక్యం కాదు. అదైతే సఫలీకృతం కాదు. చాలామంది బిడ్డలు ఇప్పటికీ ప్రియులరా, ఇప్పటికీ కొన్ని వేల మంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు. ఒక దినానికి చాలామంది దేవుని వాక్యం వింటూ ఉన్నారు. చాలామంది నాకు ఫోన్ల ద్వారా తమ అభిప్రాయాన్ని తెలియజేస్తూ ఉన్నారు.
చాలామంది ప్రభు కృపను బట్టి మేము ఆ వాక్యం ద్వారా బలపడుతున్నాం అయ్యగారు అని చెప్తూ ఉన్నారు. ఇదంతా దేనివల్ల జరుగుతుందంటే మానవీయ జ్ఞానం వల్ల కాదు, మానవీయ ప్రయత్నం వల్ల కానే కాదు. ఇది కేవలము దేవుని యొక్క ఉచితమైన కృప. ఇది ఆయన కార్యము, ఇది ఆయన చేసుకుంటున్నాడు. కాబట్టి మీకు నా విన్నపం ఏంటంటే, ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి, అనేక మందికి దేవుని వాక్యాన్ని పంపించండి. ఎందుకంటే మీరు కూడా ఈ సువార్తలో భాగస్వాములు అవుతారు కదా, మీరు కూడా సువార్తను చాటించినట్లుగా అవుతుంది కదా. దేవునికి స్తోత్రం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. రండి, పరమగీత ప్రసంగ వాహిని 1వ అధ్యాయం 8వ వచనంలో, నారీమణి సుందరి, అది నీకు తెలియకపోయినా మందల అడుగుజాడలను బట్టి నీవు పొమ్ము, మంద కాపరుల గుడారముల యొద్ద నీ మేక పిల్లలను మేపము. ఇక్కడ మంద కాపరుల దగ్గరకు వచ్చాము మనం. 2 దినాలు మంద కాపరుల గురించి, కాపరుల గురించి, వారి యొక్క కాపురత్వం గురించి, వారి సేవ గురించి కొంతవరకు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాడు. ఈ దినము గుడారము, మంద కాపరుల గుడారము ఏంటి? మంద కాపరులు ఎక్కడ నివసిస్తారు? కాపరి నివాస స్థలం దగ్గరికి వెళ్ళు, అక్కడ నీ మేక పిల్లలను మేపు అంటాడు. మన పరమ కాపరి యొక్క గుడారం, ఆయన తన గుడారములో నన్ను దాచును, ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, ఆయన తన గుడారము మీదికి నన్ను ఎక్కించును. ఆయన గుడారం, ఆయన నివసించే స్థలము. ప్రియులారా, మా యౌవన ప్రాయంలో మా ఆత్మీయ తండ్రి అయిన ఫిలిప్పయ్య గారు ఉండేవారు బిట్రగుంటలోనే. మేము దాదాపు యంగర్స్ ఒక 10-15 మంది ఉండేవాళ్ళం. అందరూ చదువుకుంటూ దేవుని సేవలో కొనసాగేవాళ్ళు. అంటే సేవలో అంటే సపోర్టుగా అయ్యగారికి, విశ్వాసులుగా దేవుని సువార్త చాటడానికి, పిటర్మాక్స్ లైట్లు మోయడానికి, డ్రమ్ములు మోయడానికి, పాటలు పాడడానికి, సాపలు వేయడానికి, ఆయా ప్రాంతాలకు సైకిల్ మీద, అప్పుడేం బళ్ళు, మోటార్ సైకిళ్ళు, వ్యాన్లు ఏం లేవు కదా, సైకిల్ మీద వెళ్ళడానికి మేము ఉపయోగపడేవాళ్ళం.
సాంగ్స్ పాడడానికి, డ్రమ్ వాయించడానికి. నైట్ కదా, నైటే పగలంతా పని చేసుకునేవాళ్ళు. ఆదివారం మాత్రం ఉదయమే ఆరాధన ఉండేది. మిగతా 5 రోజులు నైటే. ఇంకొక రోజు శనివారం నైటు ఇక్కడ ప్రేయర్ ఉండేది చర్చిలో. మేము ఎప్పుడూ వారి గృహం వద్దే ఉండేవాళ్ళం, ఆయన గుడారం వద్దే. సెలవు వచ్చిందంటే అక్కడే, సాయంకాలం అయితే అక్కడికి వెళ్ళిపోయేవాళ్ళం. రాత్రి 12-1కి సువార్త ఏ గ్రామంలో ప్రార్థన పెడతాడో అక్కడికి వెళ్ళడం, దేవుని సువార్తలో పాల్గొనడం, మళ్ళీ ఇంటికి రావడం, ఉదయాన్నే 5:30కి మళ్ళా ట్రైన్కి వెళ్ళడం, 2:30-3కి ఇంటికి వచ్చేటప్పుడు నెల్లూరుకి వెళ్ళి చదువుకొని. ఈ విధంగా మేము ఎక్కడుంటాము అంటే అడ్రస్సు ఫిలిప్ పాస్టర్ గారి దగ్గరే ఉంటాం, మా యొక్క కాపరి ఇంటి దగ్గరే ఉంటాం, ఆయన గుడారం దగ్గరే ఉంటాం, ఆయనతోనే సహవాసం. ఆయన దేవుని మాటలు చెప్పేవాడు. ఆ చర్చిలో ఎవరో ఒకరు అనారోగ్యవంతులు ఉండేవాళ్ళు, దెయ్యం పట్టిన వాళ్ళు, అనారోగ్యంగా ఉండేవాళ్ళు, పిశాచి పట్టిన వాళ్ళు, ఎక్కువ మంది వాళ్ళే వచ్చేవాళ్ళు. బిట్రగుంటలో పిశాచి పట్టిందంటే ఎక్కడ పోవాలంటే ఫిలిప్ పాస్టర్ గారి దగ్గరికి పోండ్రా, ప్రార్థన చేస్తాడు వెళ్ళిపోద్దని చెప్పేవాళ్ళు. మేము ఆ చుట్టూ కూర్చొని ప్రేయర్ చేస్తూ ఈ విధంగా మా యొక్క యవ్వన కాలంలో దేవుని సువార్తలో మా జీవితం గడిచింది. కాబట్టి ఆ ప్రభు కృప వల్ల ఈ దినం ఈ కొద్ది మాటలు చెప్పడానికి ప్రభువు ఆయన కృపలో మమ్మల్ని బలపరిచాడు. అవును ప్రియులారా, మందకాపర్ల గుడారముల యొద్ద మాత్రమే మనం నివసించాలి. ఈ లోకంలో నివాస స్థానాలు అనేకం ఉన్నాయి, అనేక నివాస స్థానాలు ఉన్నాయి. వాటి దగ్గరికి వెళ్ళకూడదు, మన జీవితం పాడైపోతుంది. అది యవన ప్రాయములండి. మేము ఇంటర్మీడియట్, డిగ్రీ, బిఎడ్ చదువుకునే సమయం అది మా ఏజీ 17 సంవత్సరాల నుండి 22, 23 సంవత్సరాల లోపు. ఈ సమయంలో దేవునితో గడపడానికి, దైవ సేవకుల గుడారం యొద్ద నివసించడానికి దేవుడు కృపిచ్చాడు. కాబట్టే మా విశ్వాసాన్ని మేము కాపాడుకొని ఈ 68 సంవత్సరాలు నాకు వచ్చిన ప్రభు సేవలో కొనసాగలుగుతున్నానంటే అది దేవుని కృప. నేనే కాదండి, నాలాగా మాతో ఉన్న యవన బిడ్డలందరూ.
అందరూ కూడా దేవుని సువార్త మరియు ఉద్యోగం లేక సంపూర్ణ సువార్త, ఈ విధంగా ప్రభు సేవలో కొనసాగేవారు. ప్రియులారా, సంపూర్ణంగా దేవుని సేవ చేయాలి అనే ఒక ఆ దృక్పథము కాపరి గుడారం మాకు నేర్పించింది. కాపరితో స్నేహం మాకు నేర్పించింది. ఈ సేవ తపన కాపరి దగ్గర మేము చూసాం, కాపరి దగ్గర మేము నేర్చుకున్నాం. ఈ ప్రార్థనా జీవితం కాపరి మాకు నేర్పించాడు. ఈ మోకాటి అనుభవం కాపరి మాకు నేర్పించాడు. అందుకే మందకాపర్ల గుడారంలో యొద్ద నువ్వు అక్కడ నీ మేక పిల్లల్ని మేపమని చెప్తున్నాడు. మందకాపరుల దగ్గరే మనం, వాళ్ళ గుడారం దగ్గరే మనం నివాసం చేయాలి. గుడారం అంటే నివాస స్థలం. అసలు మందకాపరుల గుడారం ఏమై ఉంటుంది? దేవుడు నివసించే స్థలమే కదా. అది పరిశుద్ధ స్థలమే కదా, అది దేవాలయమే కదా. ఆ దేవుని ఆలయములో నిత్యము నిరంతరము మనం నివసిస్తే అది మనకెంతో మేలు కదా. కావున ప్రియులారా, దేవుని ఆలయానికి అలయక సొలయక మనం వెళ్ళాలి. దేవుని ఆలయంలో దేవుని కృపలో మనం బలపడాలి. ఆయన ముఖదర్శనం మనం చేయాలి. ఆయనతో నివాసం చేయాలి. ఆయన బిడ్డలంగా జీవించుదుము గాక. రేపటి దినము ఇంకా ఈ యొక్క వాక్యాన్ని కొనసాగించుకుందాం. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరినీ, సర్వలోక పరిశుద్ధులను, సార్వత్రిక సంఘాన్ని ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడు నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ప్రియులారా, ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.